జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. మా తల్లిదండ్రులైనటువంటి విదేహానంద దూపాటి వెంకటేశ్వర సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా రామకోటమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు నూట ముప్పై మూడు. హితోక్తి గురించి శ్రీ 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 పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు పద్యాల రూపంలో ఈ విధంగా చెప్పారు. పాండు సుతుల నెల్ల పరిహసింపగబోయి కౌరవాదులెట్టి ఘనతగనిరి, ధర్మపరుల నొంచ తలబోయుటే కీడు రాకపోక బాపు రాజయోగి. అంటే మహాభారతంలో పాండురాజు కుమారులు పంచ పాండవులను కౌరవులైనటువంటి దుర్యోధనులు ఎన్నో అవమానాలు చేసి చంపటానికే చూశారు. కానీ లాస్ట్కి ఎవరు చెడిపోయారు అంటే కౌరవులే చెడిపోయారు. అంటే మంచి వాళ్లను చెరపాలని సూచిన వాడే చెడిపోతాడని భావము. మాటలాడనేర్చి మాట్లాడగలిగిన సకల జనులు హితులే సంతసింత్రు. మాట నేర్వకున్న మర్యాద దక్కునా రాకపోక బాపు రాజయోగి. మాటలాడనేర్చి మాట్లాడగలిగిన అంటే వినయంగా మాట్లాడితే సకల జనులు ఎంతో సంతోషపడతారు. అట్లా మాట్లా ఆ మాటలు నేర్వకున్నా మన ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మర్యాద దక్కున మర్యాద దక్కదని భావము. బ్రతికియున్న ఎప్పుడే భవనాచములేని త్రోవ వెదికి కొనుట దొడ్డ బుద్ధి, తెలియకున్న నీకు తెలియుమా బుధులచే రాకపోక బాపు రాజయోగి. బ్రతికి ఉన్నగానే భవనాచనము లేని, భవ అంటే పుట్టటం, నాచనం అంటే సావటం, ఈ సావు పుటకులు లేనటువంటి త్రోవ ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకోవటం దొడ్డమైన అంటే గొప్ప బుద్ధి. మరి అట్లా నీకు తెలియలేదనుకో, తెలియమా బుధులచే అచల పరిపూర్ణ సద్గురువులు దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలని భావము. నూట ముప్పై ఆరు. కూడరాదు దుష్ట కొండితో నెప్పుడు, వీడరాదు శిష్ట వితతి చెలిమి, పాడరాదు నోట పరనింద పాటగా, రాకపోక బాపు రాజయోగి. కూడరాదు అంటే ఎప్పుడూ కూడా దుష్టునితో స్నేహము చేయకూడదు, ఎప్పుడూ కూడా మంచివాని యొక్క స్నేహాన్ని వదిలిపెట్టకూడదు, ఎప్పుడూ కూడా పరులను నిందించకూడదని భావము. కోటి విద్యలరయ కూటి కోసమే గాని చూటిగాను ముక్తి జూపలేవు, బ్రహ్మ విద్య నెరిగి బ్రతుకుట మేలయా, రాకపోక బాపు రాజయోగి. కోటి విద్యలు కూటి కోసమే అంటే ఈ యొక్క కోటి విద్యలు తన యొక్క జీవిత నౌకను సాగించుటకు మాత్రమే ఉపయోగపడతాయి, సూటిగాను ముక్తి మాత్రం చూపలేవు. కానీ నీవు బ్రహ్మ విద్య నెరిగి ఆ బ్రహ్మ విద్య పొందితే నీ యొక్క జీవిత పర్యంతము మోక్ష ఫలాన్ని ప్రసాదించి శాశ్వతమైనటువంటి సుఖాన్ని పొందుతావు అని భావము. ఆత్మయందు నీవు అపరాధములు చేసి మంచివాని వలనే మసలుటేలా, పరులెరుగకున్న పరమాత్మ ఎరుగడా, రాకపోక బాపు రాజయోగి. ఆత్మయందు నీవు అపరాధములు చేసి అంటే మనుషుడు ఇది ధర్మము ఇది అధర్మము అని వివేకం ఉండి కూడా ఇతరులను మోసం చేయుట ఊహించి ఇతరులు ఎవరు ఎరకుండగా మోసం చేస్తూ ఉన్నాడు. మరి తను బయట ప్రపంచంలో తానెంతో ధర్మపరునిగా, మంచి తాతృత్వం గలవానిగా, గొప్ప పెద్ద మనిషిగా తిరుగుతున్నాడు. తను చేసినటువంటి మోసపన్ని ఇతరులు ఎవరు ఎరగకపోయినను తన యొక్క అంతరాత్మ, అదే పరమాత్మ, ఆ అంతరాత్మ ఎరుగుతుంది. పరమాత్మ అంటే ఎవరు? నీలో ఉండి ఇది ధర్మము ఇది అధర్మము అని నీలో ఉండి ఏదైతే ప్రబోధిస్తుందో అదే పరమాత్మ. ఆ పరమాత్మ ఎరుగుతున్నాడు. ప్రజలు ఎరగకపోయినా, శిక్ష విధించకపోయినా ఆ పరమాత్మ ఎరిగి తప్పకుండా నువ్వు చేసిన ఫలితానికి ఆ తగ్గట్టుగానే శిక్ష విధిస్తాడని భావము.
నూట ముప్పై తొమ్మిది. సారమేమి లేని సంసార జలధిలో మునిగి తేలుటిలా మోసమదియు, వెదకి తెలుసుకొనుము వేదాంత వేద్యుని రాకపోక బాపు రాజయోగి. సారమేమి లేని సంసార జలధిలో. సంసారము అంటే ఏమిటి? పుట్టటం సావటమే సంసారము. ఈ జీవునకు పుట్టటం సావటం, సావటం పుట్టటం, ఇది సంసారం అయిపోయింది. ఇది జలధిలో మునిగి తేలుటనేలా మోసమదియు. ఇట్లా సావటం పుట్టటమే లోనే మోసపోతూ ఉన్నాడు. కనుక ఈ సావు పుటకలను మాన్పాలి అంటే వెదికి తెలుసుకోవాలి. ఎవరిని? వేదాంత విద్యను. వేదాంత విద్యను అంటే అచల పరిపూర్ణ పరిపూర్ణుణ్ణి తెలుసుకొని తరించాలని భావం. విద్య కులము బలము విత్తంబులుండిన నొరులు నొంచు తెలివి నొప్పియున్నా బ్రహ్మ విద్య లేని బ్రతుకంత కొరతయే రాకపోక బాపు రాజయోగి. విద్య కులము బలము ఇత్తము లిన్నునినప్పటికీ వరుల నుంచి తెలివి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా కానీ బ్రహ్మ విద్య లేని బ్రతుకంత కొరతయే. బ్రహ్మ విద్య లేకపోతే ఆడు బ్రతుకు మొత్తం కూడా వ్యర్థమే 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 అని భావము.
పుణ్యమెప్పుడు గోరు బూనరు సత్కర్మ వలదు పాపమంచు వసుధజేయు. పాపమెటుల తొలుగు బహుపుణ్యమెట్లబ్బు రాకపోక బాపు రాజయోగి. ఈ యొక్క జనుడు పుణ్యమెప్పుడు గోరు బోనరు సత్కర్మ, పుణ్యము కోరుకుంటాడంట, కానీ ఒక్క సత్కర్మ కార్యక్రమం కూడా చేయడు, ఏది కూడా ఒక మంచి పని చేయడు. వలదు పాపమంచు వసుధ చేయు, నాకు పాపం మాత్రం వద్దు అంటాడు. కానీ పాపం ఎట్లు తొలుగు బహుపుణ్యం ఎట్లబ్బు, నువ్వు చేసిన కర్మలను బట్టే కదా ఫలితాలు ఉంటాయి, కనుక నువ్వు చేసిన దాన్ని బట్టే కర్మ ఫలితాలు వస్తాయని భావం. నూట నలభై రెండు. శాంతి పరుడవగుసు సత్యంబు విడక కోపం ముడిగి వివిధ కోర్కెలనచి బ్రహ్మ చింతగలిగి బ్రతుకుటే శ్రేష్టంబు రాకపోక బాపు రాజయోగి. శాంతి పరుడు వగుసు సత్యాన్ని విడవకుండగా కోపాన్ని తగ్గించి వివిధ కోరికలని కూడా అనిసి బ్రహ్మచింత కలిగి బ్రతకటం ఎంతో మంచిదని భావము. పాప పుణ్యమిచట పరికింపలేదని ఇచ్చ కొలది జేయ తుచ్చకర్మ అనుభవింపకున్న నది ఎట్లు బోవునో రాకపోక బాపు రాజయోగి. పాప పుణ్యం ఇచ్చట నేను ఎంత చేసినప్పటికీ కూడా పాపం కానీ పుణ్యం కానీ నేను ఎంత చేసినప్పటికీ కూడా ఎవడు నన్ను అడుగుతాడు అని ఇచ్చకలదు చేయు తుచ్చ కర్మ. మన ఇష్టం వచ్చినట్టు కూడా ఇష్టం వచ్చినట్లు పాపాలు చేస్తే అనుభవించకున్న అది ఎట్లు పోవును, అది ఎప్పటికైనా అనుభవించాల్సిందే అని భావము. దాని గురించి చెప్పాడు. విత్తంబు లివి విత్తినా భూమిలో చెట్టు లవియే వచ్చు చెప్పనేలా, చేయు కర్మ ఏదో చేకూర ఫలమదే రాకపోక బాపు రాజయోగి.
విత్తనంబులివి విత్తనంబులివి విత్తినా భూమిలో నీవు ఏ ఇత్తు నాటితే ఆ చెట్టే వస్తుంది. తుమ్మ చెట్టు నాటావనుకో తుమ్మకాయలే వస్తాయి, ముళ్ళే వస్తాయి. అదే మామిడి చెట్టు నాటావనుకో మామిడికాయలు వస్తాయి. అయ్యే ఏది నాటితే అయ్యే వస్తాయి. కనుక అట్లాగే నీవు ఏ కర్మ చేస్తే ఆ ఫలితాన్నే పొందుతావని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై.